నేను చాలా అదృష్టంగా భావిస్తున్నాను. నాకు ఎప్పుడైతే ఇలా ఒక ఈవెంట్ జరుగుతుందని తెలిసిందో వెంటనే ఫ్లైట్ వేసుకొని రావడానికి కారణం, ముఖ్య కారణం, నేను ఇప్పుడు దాకా పవన్ కళ్యాణ్ గారిని ఎప్పుడు కలవలేదు, ఫిజికల్గా ఎప్పుడు కలవలేదు. యాక్చువల్గా ఇప్పుడు ఆయన డీసీఎం గారు కాబట్టి, ఇక్కడ అందరూ కొంతమంది గవర్నమెంట్ డిగ్నిటరీస్ ఉన్నారు కాబట్టి మనం చాలా ఫార్మల్గా మాట్లాడాలి. బట్ నాకు పవన్ కళ్యాణ్ గారితో పరిచయం ఎక్కడ మొదలైందంటే, బంగాళాఖాతంలో నీరంటే నీవేలే, రంగీలా పాటల్లో రాగం ఆ బంగాళాఖాతంలో ఎంతైతే ఫోర్స్ ఉంటుందో అంతే ఫోర్స్ తోటి ఆయన మనందరి జీవితాల్లో దూర్చుకుంటూ వచ్చేసారు. ఆ తర్వాత అమ్మాయే సన్నగా అరనవ్వే నవ్వగా అని ఆ అరనవ్వుతో ఎన్నో చిరునవ్వులని తీసుకొచ్చారు మన పవన్ కళ్యాణ్ గారు. సో అప్పటి నుంచి నాకు చాలా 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 నచ్చిన వ్యక్తి. అండ్ పవన్ కళ్యాణ్ గారి ఇంటర్వ్యూస్ లో మీరు చూసుంటే కనుక.